Welcome to Vision five T V. Anchor Rashmi నెట్టింట్లో ట్రోలర్లు, నెగిటివ్ కామెంట్లు చేసే వారితో ఎలా పోరాడుతూ ఉంటుందో అందరికీ తెలిసిందే. అయితే యాంకర్ రష్మి మీద మాత్రం ఎప్పుడూ ఓ వర్గం ట్రోలింగ్ చేస్తూనే ఉంటుంది. పెట్స్ కోసం, మూగజీవుల కోసం ఆమె వేసే ట్వీట్లు అందరినీ కదిలిస్తుంటాయి. మనుషులు పోతుంటే పట్టించుకోరు కానీ ఇలా కుక్కలు ఆవులు అంటూ సానుభూతి చూపిస్తున్నారంటూ రష్మి మీద ట్రోలింగ్స్ జరుగుతున్నాయి. కానీ రష్మి మాత్రం ఇలాంటి విమర్శల్ని ఏనాడు పట్టించుకోలేదు. మూగజీవుల కోసం పోరాడుతూనే ఉంటుంది. తాజాగా నెట్టింట్లో ఓ వీడియో ట్రెండ్ సాగింది. అందులో ఓ వ్యక్తి గన్ను పట్టుకుని ఆవును షూట్ చేస్తూ ఉన్నాడు. ఆ వీడియోను షేర్ చేసిన నెటిజన్లు రష్మి రిప్లై ఇచ్చింది. హిందువులుగా మనం ఇది జరగనిచ్చి ఉండాల్సింది కాదు, ఇదంతా మన తప్పే అన్నట్లుగా రష్మి చెప్పుకొచ్చింది. రష్మి చేసిన ట్వీట్కు నెటిజన్ సెటైర్గా స్పందించాడు. మహిళలను విమర్శలు చేస్తూ మానభంగాలను చేస్తుంటే, చిన్న పిల్లలపై అత్యాచారాలు చేస్తుంటే స్పందించారు. కానీ ఇలా కుక్కలు ఆవులకి ఏమైనా అయితే మాత్రం వెంటనే స్పందిస్తుంటారు. ఏ చెప్పుతో కొట్టాలి అంటూ రష్మిని దారుణంగా ట్రోల్ చేశాడు. అలాంటి వ్యక్తికి రష్మి రిప్లై ఇచ్చింది. బ్రెయిన్ వాడండి, ఈ రోజు ఆవులు కుక్కలు, రేపు మీ పిల్లలు. ఒకసారి ఒక మనిషిని చంపడానికి సిద్ధమైతే వాడికి మనిషికి పశువుకి తేడా కనిపించదు. అక్కడ ఏ ధర్మం పనికిరాదు అంటూ కౌంటర్లు వేసింది రష్మి. యాంకర్ రష్మి ప్రస్తుతం బుల్లి తెరపై జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ అంటూ బిజీగా ఉంది. వెండి తెరపై రష్మి ఆచితూచి కథలను ఎంచుకుంటుంది.